నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణ లక్ష్యమే లక్ష్యమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ధ్యేయమని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. రాజమండ్రిలో వినియోగదారుల సౌకర్యార్థం రైతు బజార్ల ద్వారా టమాటా కిలో యాభై ఐదు రూపాయలకే అందిస్తున్నామని తెలిపారు. క్వారీ సెంట్రల్ రైతు బజార్లో టమాటా స్టాల్ను ఆయన ప్రారంభించారు. బయట మార్కెట్లో కేజీ ఎనభై రూపాయల వరకు టమాటా ధర ఉందని, అయితే ఇక్కడ యాభై ఐదు రూపాయలకే సరఫరా చేస్తున్నామని తెలిపారు. ఇప్పటికే బియ్యం, కందిపప్పు సబ్సిడీ రేట్లకు ప్రభుత్వం అందిస్తోందని చెప్పారు. బహిరంగ మార్కెట్లో నిత్యావసర సరుకులను నియంత్రించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు.
వైసీపీ ఐదు సంవత్సరాల పరిపాలనలో మధ్యతరగతి వారు కానీ దిగువ మధ్యతరగతి వారు కానీ అనేకమైన సమస్యలు ఎదుర్కొన్నారు. నిత్యావసర ధరల పెంపు, ఉచిత ఇసుక లేకపోవడం, కార్మికులందరూ కూడా చాలా కష్టాలు పడ్డారు. అవన్నీ గ్రహించి ఎన్నికలప్పుడు ఎన్డీఏ కూటమిగా అనేకమైన హామీలు ఇచ్చున్నాం. నిత్యావసర ధరల యొక్క ధరలు నియంత్రిస్తాం, ఉచిత ఇసుక ఇస్తాం, మధ్యతరగతి వారు దిగువ మధ్య తరగతి వారికి జీవితం భారంగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని ఎన్డీఏ కూటమిగా మేము హామీ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా ఉచిత ఇసుక ఇచ్చాం. రైస్ ఏదైతే బహిరంగ మార్కెట్ ఉందో ఆ బహిరంగ మార్కెట్ ధరకి పది రూపాయలు తక్కువకి మనం రైతు బజార్లో అమ్మడం జరుగుతా ఉంది. కందిపప్పు అయితే బహిరంగ మార్కెట్ కన్నా ఇరవై రూపాయలు తక్కువకి ఇవ్వడం జరుగుతా ఉంది. దాంట్లో భాగంగా ఇప్పుడు టమాటా ధరలు పెరుగుతా ఉన్నాయి, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిసిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క సిటీ నియోజకవర్గం పరిధిలో సుమారు ఫైవ్ పాయింట్స్ పెట్టి అక్కడ బహిరంగ మార్కెట్లో డెబ్బై నుంచి ఎనభై రూపాయలు ఉన్నా ఇక్కడ యాభై ఐదు రూపాయలకే మనిషికి కేజీ కింద.